పిఠాపురం నియోజకవర్గం ప్రస్తుతం అనేక సమస్యలతో సతమతమవుతోంది. ప్రజలు కనీస సౌకర్యాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ దుర్భర పరిస్థితిని మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నేత వర్మగారు స్వయంగా పరిశీలించి వెలుగులోకి తెచ్చారు. గెలిపించిన నాయకుడు పట్టించుకోకపోవడంతో నిరాశలో ఉన్న ప్రజలకు వర్మగారు భరోసా కల్పిస్తున్నారు. సమస్య నేను తీరుస్తానంటూ ఆయన ప్రతి వీధి, ప్రతి గడప తిరుగుతూ ప్రజల కష్టాలను తెలుసుకుంటున్నారు. వారి సమస్యలను సావధానంగా విని వాటి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తారని హామీ ఇస్తున్నారు. నియోజకవర్గ ప్రజలు తమ గోడు వినే నాథుడు లేక ఇన్నాళ్లుగా ఎదురు చూశారు. ఎన్నికల్లో గెలిచిన నాయకుడు నేడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ సొంత నియోజకవర్గాన్ని పట్టించుకోకపోవడం వారిని తీవ్రంగా కలిచివేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలు అధికార పక్షాన్ని నిలదీస్తున్నాయి. సొంత నియోజకవర్గాన్నే పట్టించుకునే డిప్యూటీ సీఎం రాష్ట్రంలోని ప్రజల సమస్యలను ఎలా పరిష్కరిస్తారని వారు ప్రశ్నిస్తున్నారు. పిఠాపురం ప్రజల పట్ల చూపుతున్న నిర్లక్ష్యం రాష్ట్ర పాలనపైనే నీలి నీడలు కమ్ముకునేలా చేస్తోందని విమర్శిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వర్మ మాత్రం ప్రజల్లోనే ఉంటూ వారికి అండగా నిలుస్తున్నారు. ఆయన చేస్తున్న ఈ ప్రయత్నం పిఠాపురం ప్రజల్లో కొత్త ఆశలు చిగురింపజేస్తోంది. ఎన్నికల్లో ఎవరిని గెలిపించినా ప్రజల సమస్యలను పట్టించుకునే నాయకుడే నిజమైన నాయకుడని వారు భావిస్తున్నారు. మరి రానున్న కాలంలో పిఠాపురం ప్రజల దుస్థితి మారుతుందో లేదో వేచి చూడాలి. కానీ ప్రస్తుతానికైతే ఎన్నికల్లో గెలిచిన నాయకుడి నిర్లక్ష్యానికి, ప్రజల కోసం నిలబడిన మాజీ ఎమ్మెల్యే ప్రయత్నానికి మధ్య ఉన్న వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తోంది. ఈ పరిస్థితి చూస్తుంటే ఇదీ బతుకు అని నిట్టూర్చక తప్పదు. ఒకవైపు అధికారంలో ఉన్నా పట్టించుకుని నేత, మరోవైపు అధికారం లేకపోయినా ప్రజల కోసం తపిస్తున్న నేత. ఈ ఇద్దరి మధ్య పిఠాపురం ప్రజల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.